శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేను ఈ మధ్యన వీడియోస్ చేయడం తగ్గించానండి. అంటే తగ్గించడం అంటే ఏం లేదు, కొన్ని పరిస్థితుల వల్ల తగ్గించి షార్ట్స్ పెడుతున్నాను. అయితే ఈ వీడియో నేను ఎందుకు అర్జెంటుగా చేశానంటే, నిన్న ఒక ఇష్యూ అంటే ఏం కాదు కానీ జనరల్గా జరిగేదే. కానీ మధ్య తరగతి వాడు ఎంత కిందకి వెళ్ళిపోతున్నాడు, ఒక స్థితి నుంచి ఇంకా కిందకి ఎలా వెళ్ళిపోతున్నాడు అనేది నాకు నిన్న చాలా బాగా వివరంగా తెలిసింది. వివరంగా నాకే తెలిసిందండి. అందుకే కామ్గా ఆ గణపతికి ఒక నమస్కారం పెట్టేసుకుని బయటకు వచ్చేసాను. ఏ అంటారేమో, నేను 1 ఇయర్ బిఫోర్ వేరే ఊర్లో నేను ఉన్నాను. ఈ మధ్యనే నేను కాకినాడ షిఫ్ట్ అయ్యానండి. నేను ఉన్నప్పుడు కాకినాడకి ఇప్పుడు కాకినాడకి చాలా డిఫరెంట్ ఉందండి. మనుషుల్లో మనస్తత్వాల్లో చాలా మార్పులు వచ్చాయి. అదేంటనేది తెలుసుకుందాం. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. అలాగే ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much all my subscribers. ఈ నా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు గణపతి నవరాత్రులు, వినాయక చవితి వస్తుంది కదండి. దీనికోసం జనరల్గా అందరూ అన్నీ కొనుక్కోవడానికి వెళ్తారు. నేను కూడా అలాగే నిన్న అంటే సోమవారం రోజు, నేను ఇది మంగళవారం షూట్ చేస్తున్నాను. సోమవారం రోజు నేను ప్రసాదాలకు కానీ పత్రిక దానికి కొనడం కోసం వెళ్ళాను. ఎందుకంటే 1 డే బిఫోర్ నిన్నైతే ఖాళీ ఉండదు, ఈ రోజు అయితే ఖాళీ ఉండదు కదా అని నిన్ననే వెళ్ళాను. అండి ఈ కరోనా వచ్చిన తర్వాత మనిషిని ఎంత ఎలా దోచేస్తున్నారంటే అంత అలా దోచేస్తున్నారు. ఎప్పుడు నాకు దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాలు, 10-12 సంవత్సరాల క్రితం నుంచి నాకు ఒక కొబ్బరికాయలు, ఒక పువ్వులు నాకు ఖాతా అనమాట. నేను నిన్న కొబ్బరికాయలు అతని దగ్గరికి వెళ్తే మేడం గారు తీసుకోండి అని చెప్పి ఇంత కాయండి, చెప్తే నమ్మరు, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా అండి కాయ ఎంత ఉందో. ఈ కాయ అండి 40 రూపాయలండి. అసలు కాకినాడలో నేను ప్రతి సంవత్సరం నవరాత్రులకి మాల వేసుకుంటాను. దానికి నేను దగ్గర దగ్గర ఒక 20 కాయలు 30 కాయలు అలా తీసుకుంటాను. కాయ 10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయల నుంచి నేను ఎప్పుడూ కొనలేదు లైఫ్లో. నా లైఫ్లో నేను 20 రూపాయలు దాటి కొబ్బరికాయ ఎప్పుడూ కొనలేదు. ఇది 40 రూపాయలు చెప్పారు. అయితే ఇది నేను కొన్నది కాదనుకుంటే నాకు ఒకళ్ళు ఇచ్చారు. అయితే ఇది 40 ఇలా ఇంతే ఉందండి సైజు. ఈ కాయనే 40 రూపాయలు చెప్పాడండి. నాకు మబ్బు విడిపోయింది. ఏంటి ఇంతలా? నేను అడిగాను ఏంటంటే ఎంత రేటు పెంచేశారంటే, మేడం మీరు ఎప్పుడో కొన్నారు అప్పుడు రోజులు ఇప్పుడు చెప్తారేంటి అంటే, ఇప్పుడు ఆ కొబ్బరికాయలు అమ్ముకునే అతనికి ఫస్ట్ స్టార్టింగ్లో ఏమీ ఉండేది కాదు. కరోనా తర్వాత కూడా పాపం ఏం నాకు తెలుసు ఏమి ఉండేది కాదు. నేను కూడా కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న హెల్ప్, నేను పెద్ద హెల్ప్లు ఏం చేయలేదంటో ఎవరికైనా అయితే చేశాను. చేస్తే ఇప్పుడు వాడు అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నాడు. అంటే మనుషుల్ని దోచేసి కొనుక్కుంటున్నారు. It's okay సరే. అరటిపళ్ళు డజన్ ఎంత అంటే డజన్ 80 రూపాయలు అటండి అరటిపళ్ళు. నేను 40 రూపాయలకి మించి ఎప్పుడూ కొనలేదు. ఇదిగోండి ఇవి 60 రూపాయలు అరటిపళ్ళు. 5 ఉన్నాయి, 1 2 3 4 5 అరటిపళ్ళు ఉన్నాయండి. 5 అరటిపళ్ళు ఎంత తీసుకున్నాడంటే 60 రూపాయలు తీసుకున్నాడు. అంటే కాయ ఎంత పడిందో ఒకసారి చూడండి. అంటే ఈ విధంగా ఎంత దోచేస్తున్నారో మనుషులు చూడండి. ఓకే, నెక్స్ట్ పువ్వులు అతను కూడా నాకు ఎప్పుడు కాదా అండి, ఎప్పుడు బాగానే ఇస్తారు. ఈసారి కూడా బాగానే ఇచ్చారేమో అనుకున్నాను. ఇదిగోండి, ఇవి 100 రూపాయల పువ్వులు. చెప్తే నమ్ముతారా అసలు? ఇవి నేను 20-30 రూపాయలకి తెచ్చే పువ్వులు 100 రూపాయల పువ్వులు. ఇప్పుడు నాకు ఏమనిపించిందంటే, నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను బాగా డబ్బున్న వాళ్ళు అనుకోండి కొనుక్కోండి, ఎన్ని ఆర్భటాలైనా చేసుకోండి. అమ్మ మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో క్లాస్ వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. మనం పువ్వులు పెట్టకపోతే దేవుడు రాకుండా ఉండడు, కొబ్బరికాయ కొట్టకపోతే దేవుడు రాకుండా ఉండడు. దేవుడు ఇప్పుడు మీరు 50 రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొట్టేసి దేవుడా వచ్చంటే ఏమి రాడండి, అక్కడే ఉంటాడు. మనం మనస్తృప్తి కోసం కొడతాం. మనస్తృప్తి ఎప్పుడు ఉంటుందండి? మనం అన్ని సాటిస్ఫాక్షన్గా చేసుకోగలిగినప్పుడు, అన్ని సాటిస్ఫాక్షన్గా మనకు నచ్చింది మనం కొని భగవంతుడికి పెట్టినప్పుడు ఉంటుంది. ఎంతో బాధతో కొని దేవుడికి పెట్టి అయ్యో ఇంత డబ్బులా, అయ్యో ఇంత అయిపోయినాయా, మన జీతం చూస్తే ఎంత, మనం సంపాదించేది ఎంత, ఇంటద్దులకి ఎంత పోతుంది, కరెంటు బిల్లులకి ఎంత పోతుంది, మనం పిల్లలకి ఏం పెట్టుకుంటున్నాం, మనం ఏం తింటున్నాం, బయటకు వెళ్తుంటే ఆటో ఎక్కాలంటే 30-40 రూపాయలు అయిపోతున్నాయి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే మందులు ఏం వేసుకుంటున్నాం, ఏం ఆహారం తింటున్నాం, పిల్లల స్కూల్ ఫీజులు ఎలా కట్టుకుంటున్నాం, ఇవన్నీ ఉన్నాయండి. వీటన్నింటిలో ఇప్పుడు దేవుడికి పువ్వులు పెట్టకపోతేనో, పువ్వులు పెట్టండి, పెట్టొద్దని నేను చెప్పట్లేదు, నా అభిప్రాయం మాత్రమే నేను వెల్లడి చేస్తున్నానండి. నాకు అంత నిన్న అంత కన్నీరు వచ్చిందనమాట. అయితే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి పెట్టకపోతే వినాయకుడు కానీ, లక్ష్మీదేవి కానీ, లేదంటే ఇంకో దేవుడు ఇంకో దేవుడు మనల్ని ఇది చేయరా అండి? మీ మనసు అనే పువ్వుని అర్పించండి. ఇంకొకటి నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, దేవుణ్ణి ఎవరైనా చూసారా? నాతో సహా ఎవ్వరూ చూడలేదు. అంటే ఇలాగే ఉంటాడని ఎవరో ఎప్పుడో ఒక ఫోటో తీస్తే ఆ ఫోటోకి మాత్రమే మనం దండం పెట్టుకుంటున్నాం కదా. మనం ఈ సృష్టిలో ఎక్కడో ఇంత ఉన్నాం అంతే. ఈ సృష్టి చాలా పెద్దది. మనం ఇప్పుడు బయట చూడండి, మూగజీవులు ఉంటాయి. మూగజీవులకి ఆహారం దొరుకుతుంది, ఏదో ఒక టైంలో ఏదో ఒక రకంగా దొరుకుతుంది. అలాగే మనకే ఆహారం దొరుకుతుంది, అంటే ఉద్యోగం ద్వారానో లేదా మనం చేసుకునే పని ద్వారానో ఇంకొక ద్వారానో మనకే ఆహారం దొరుకుతుంది. అలాగే చిన్నపిల్లలు అనాథాశ్రమాలు బోల్డు ఉన్నాయి, వాళ్ళకి ఎవరో ఒకరు డొనేట్ చేస్తున్నారు, ఏదో ఒక టైంలో ఎలాగో ఒకలా డొనేట్ చేస్తున్నారు. అంటే ఈ విశ్వాన్ని మొత్తం నడిపించే శక్తి ఒకటి ఉంది. మనం దేవుడికి దండం పెట్టుకోకపోయినా, దేవుడికి కొబ్బరికాయ కొట్టకపోయినా, దేవుడికి ఒక పువ్వు సమర్పించకపోయినా కూడా మనకి ఆ టైంకి ఏది రావాలో అది ప్రకృతిలో సహజంగా జరుగుతుంది. జరుగుతున్నప్పుడు మనం కావాలని గొప్పలకు పోయి మనం ఏదో చేసేయాలి, ఏదో చెందేయాలని చెప్పి గొప్పలకు పోయి మనం ఇలాంటి వాళ్ళందరినీ మనం పెంచి పోషిస్తున్నాం అనమాట. ఇలాగా ఎక్కువ డబ్బులు పెట్టి మనం ఒక ఒక సొసైటీ ఒక ఇదిగా ఏర్పడి, ఒక యూనిటీగా ఏర్పడి కొన్ని రోజులు కొబ్బరికాయలు కొనడం మానేయండి, కొన్ని రోజులు అరటిపళ్ళు కొనడం ఏంటి, కుళ్ళిపోయిన అరటిపండు పడేయడానికన్నా ఇష్టపడతారు కానీ ఒక 5 రూపాయలు తగ్గించడానికి ఇష్టపడరు. నేనే ఉద్యోగం చేసుకుంటున్న నేనే 60 రూపాయలకి అరటిపళ్ళు కొనలేని పరిస్థితుల్లో నేను ఉంటే, నెక్స్ట్ ఇంకా నాకంటే తక్కువ, నాకంటే కింద కూలి పని చేసుకునేవాడు, దండం పెట్టుకోవాలని అనుకునేవాడు ఏం పెట్టుకుంటాడండి? ఏం పెట్టి పూజ చేసుకుంటాడు? నాకు అసలు ఇది చాలా అసలు చాలా బాధ అనిపించింది. ఇంకా నేను ఒక్కటే నిర్ణయించుకున్నానండి, ఈ సంవత్సరం నుంచి నేను దేవుడికి ఏది పెట్టాలనుకుంటే అదే కొంటాను. అది కూడా కొనే పరిస్థితి అయితే తెచ్చుకోను చాలా వరకు. భగవంతుడా నువ్వు ఇంత ఇచ్చావు కాబట్టి నేను ఇదే పెట్టగలుగుతున్నాను, వాళ్ళ దగ్గర నేను కొనలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను కాబట్టి ఇదే పెట్టగలుగుతున్నాను, లేకపోతే ఇది కూడా పెట్టలేని పరిస్థితుల్లో మేము వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది కాబట్టి ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఇదే నేను నివేదన చేద్దామని నేను అనుకుంటున్నానండి. దీన్ని అందరూ మీరు ఏకీభవిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్న చిన్న సిటీలు, కాకినాడ, రాజమండ్రి చిన్న చిన్న సిటీల్లోనే ఇంత హై కాస్ట్లో ఉంటే, హైదరాబాదు స్మార్ట్ సిటీలు, హైదరాబాదు, ఢిల్లీ, ఇంకా పెద్ద పెద్ద ఊర్లు, బెంగళూరు, చెన్నై ఇలా ఇంకెక్కడ అక్కడ ఎంత దోచేస్తున్నారో ఎవరికి తెలుసు. పాపం అక్కడ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు కదా. నేను ఇది చెప్పేది డబ్బున్న వాళ్ళ కోసం కాదండి, వాళ్ళు ఎంతైనా ఖర్చు పెట్టుకునివ్వండి, ఏమైనా చేసుకునివ్వండి. నేను చెప్పేది ఓన్లీ మిడిల్ క్లాస్, లో క్లాస్ వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. వాళ్ళు కొనే పరిస్థితుల్లో, తినే పరిస్థితుల్లో లేరు. అమ్మ మీరు అందరూ వెళ్ళిపోయి ఆ పూలోడి మీద, కొబ్బరికాయలోడి మీద పడిపోయి కొనేయడం వల్ల వాడు ఇంకా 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 రేట్లు పెంచేస్తున్నాడు. ఈ రేట్లు పెంచడాన్ని ఏమైందంటే వాడు ఉన్నవాడు అవుతున్నాడు, మనం మిడిల్ క్లాస్కి, లో మిడిల్ క్లాస్కి ఇంకా దిగజారిపోతున్నాం. మనమే కదండి, రిక్షా తొక్కుకునే వాళ్ళు ఉన్నారు, కూలి పని చేసుకునేవాడు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఇలాగే కొనుక్కుని పెడితే కానీ దేవుడు కరుణించడా అండి? కాబట్టి నేను ఈ రోజు నుంచి ఒకటే నిర్ణయం తీసుకున్నాను. నా దగ్గర ఏముంటుంది, నేను బెల్లం మొక్క ఉంటే బెల్లం మొక్కే పెట్టాలని అనుకుంటున్నానండి. అదే పెట్టి పూజ చేస్తాను. కొబ్బరికాయ కొట్టకపోయినా దేవుడు నన్ను వచ్చేమి నిద్రలో లేపి అమ్మ నువ్వు నాకు కొబ్బరికాయ కొట్టలేదని నన్ను ఏం అడగడండి. కాబట్టి నేను కొట్టే పరిస్థితి లేదు, కొట్టను కూడా. రేపు పొద్దున్న వచ్చే నవరాత్రుల్లో నేను చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటాను. ఈ సంవత్సరం ఎలా చేస్తానో నాకు తెలియదు, ఎందుకంటే మొన్న వరలక్ష్మి వ్రతం కూడా అప్పుడే షూట్ చేయాలి నేను ఈ వీడియో, బట్ నాకు కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయాను. ఇప్పుడు అంత బాధ అనిపించి మాత్రం చేస్తున్నాను. ఈ వీడియోని అందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా గొప్పలకి వెళ్ళిపోయి మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ పాడు చేసేసుకొని ఊరికే ఖర్చు పెట్టకండి. మన పిల్లలు, మనం ఏం సంపాదించుకుంటున్నాం, మన పిల్లలకి ఏం పెడుతున్నాం అనేది కూడా కొంచెం ఆలోచించుకోండి. కొబ్బరికాయ కొట్టకపోతే దేవుడు నన్ను చూడు, లేకపోతే ఇంకోటి పెట్టకపోతే దేవుడు నన్ను చూడు, ఏముండదండి. దేవుడికి అందరూ సమానమే, అందరినీ ఒకలాగే చూస్తాడు. ఎప్పుడు ఎవరిని ఏమి అండని, మనం ఏదిస్తే అది వస్తుందని నేను చెప్తాను. కరెక్టే, మనం ఏదిస్తే మనకు అది వస్తుంది. మీ దగ్గర ఉంటే మీరు ఇవ్వండి ఈ ఫైనాన్షియల్గా మాత్రం, లేకపోతే గొప్పలకి వెళ్ళి అప్పులు చేసి తిప్పలు పడొద్దు ఎవరో కూడా. Thank you, thank you so much my friends. ఇది నా ఆవేదన మాత్రమే, వేరేలాగా అనుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని నేను అడుగుతా ఉన్నాను. Thank you, thank you so much all my.